ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సకల అరిష్టాలు ఉపద్రవాలు తొలగించే పసుపు గణపతి మరియు బాల గణపతి ధ్యాన శ్లోకాలను, ఈ శ్లోకాల యొక్క అర్థాలను, ఈ శ్లోకాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ఇప్పుడు పసుపు గణపతి యొక్క మంత్రాన్ని చూద్దాం. హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవ చ భక్తాభయప్రదాతారం వందే విఘ్ననాశనం. మరొక్కసారి విందాం. హరిద్రాభం చతుర్బాహుం హరిద్రావదనం ప్రభుం పాశాంకుశధరం దేవం మోదకం దంతమేవ చ భక్తాభయప్రదాతారం వందే విఘ్ననాశనం. అనగా నాలుగు చేతులు కలవాడు, బంగారు ముఖం కలవాడు, పసుపు రంగులో ఉన్నవాడు, చేతులలో పాశం, అంకుశం, మోదకం మరియు దంతము కలిగినవాడు, ఎల్లప్పుడూ భక్తులను రక్షించేవాడు, సర్వ విఘ్నాలను నాశనం చేసే దేవునికి నమస్కరిస్తున్నాను. తరువాత శ్లోకం శ్రీ బాలగణపతి శ్లోకం. కరస్థ కదలీచూత పనసేక్షుక మోదకం బాలసూర్యనిభం వందే దేవం బాలగణాధిపం. మరొక్కసారి విందాం. కరస్థ కదలీచూత పనసేక్షుక మోదకం బాలసూర్యనిభం వందే దేవం బాలగణాధిపం. అనగా చేతులలో అరటిపండు, పనసపండు, చెరుకు, మోదకం కలిగి బాలసూర్యుని వలె బంగారు రంగులో ప్రకాశించే బాలగణపతికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ శ్లోకాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో ఈ మంత్రాలను పఠించడం ద్వారా సకల అరిష్టాలు, సమస్యలు తొలగిపోవును. ఏ పనైనా దిగ్విజయముగా జరుగును. ఆరోగ్యం వృద్ధి చెందును, తెలివితేటలు వృద్ధి చెందును మరియు విజయం సిద్ధించును. ఓం గం గణపతయే నమః.